భారత్ అలాగే ఆఫ్ఘనిస్తాన్ జట్ల మధ్య జరిగిన మొదటి సూపర్ 8 మ్యాచ్లో భారత జట్టు 47 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. అయితే ఇక దీనిపైన కొంతమంది ఆఫ్ఘనిస్తాన్ జట్టు ఆటగాళ్లతో పాటుగా కొంతమంది ఆఫ్ఘనిస్తాన్ మాజీ క్రికెటర్లు కూడా కామెంట్స్ చేయడం జరిగింది. మొదటగా మహమ్మద్ నబీ ఏమన్నాడంటే, మేము బౌలింగ్లో చాలా కట్టుదిట్టమైన బౌలింగ్ చేశాం, కానీ బ్యాటింగ్లో పూర్తిగా తేలిపోయాం. అయితే మా జట్టు మొదటి నుంచి బౌలింగ్ పరంగా పటిష్టంగా ఉన్న సంగతి అందరికీ తెలిసిందే, కానీ బ్యాటింగ్లో మాత్రం మేము పూర్తిగా తేలిపోయాం. మరొక వైపు బ్యాటింగ్, బౌలింగ్ అన్ని వైపులా కూడా ఆల్రౌండ్ ప్రదర్శన కనబరిచిన భారత జట్టు ఈ మ్యాచ్లో గెలిచింది. క్రెడిట్ అంతా కూడా భారత జట్టుకనే చెప్తానని అన్నాడు. ఇక ఆఫ్ఘనిస్తాన్ జట్టు మాజీ ఆటగాడైన అస్గర్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, భారత జట్టు బ్యాట్స్మెన్స్ని చూస్తుంటే ముచ్చటేస్తుంది. ముఖ్యంగా సూర్యకుమార్ యాదవ్ ఎంత కూల్గా మ్యాచ్ని ముగించాడనేది నేను నా మాటల్లో చెప్పలేను. సాధారణంగా ఏ ఆటగాడికైనా సరే మ్యాచ్ ఆడుతున్నప్పుడు ఒక రకమైన టెన్షన్ ఉంటుంది. అందులోనూ సీనియర్ ఆటగాళ్ళు రోహిత్ శర్మ, కోహ్లీ, రిషబ్ పంత్ అందరూ కూడా స్వల్ప స్కోర్కే అవుట్ అయిపోయి పెవిలియన్ బాట పట్టిన సమయంలో పటిష్టమైన ఆఫ్ఘనిస్తాన్ బౌలింగ్ని కూడా ఛేదించిన భారత జట్టు చాలా మంచిగా ముందుకు వెళ్తోందని, కప్పు కొట్టడానికి అర్హత సాధించే అవకాశాలున్నాయని పేర్కొన్నాడు.